kamareddy జిల్లా బీబీపేట మండలంలోని వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద క్వింటాలకు నాలుగు కిలోల అదనంగా తీసుకున్న ధర్మకాంట వద్ద ఒక లారీ లోడు వడ్లకు సుమారు పదకొండు నుంచి పన్నెండు క్వింటాల కిలోల వడ్లు తక్కువ చూపించడంతో రైతులు ఈ విషయం తెలుసుకుని ఆందోళన చేపట్టారు. సంబంధిత అధికారులు ధర్మకాంట యజమాని పరిశీలించగా తూకంలో తేడా రావడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సాంకేతిక కారణాల వల్లనే తప్పు జరిగిందని ధర్మకాంట యజమాని ఒప్పుకోవటంతో రైతులు ఆందోళన విరమించారు. ఇక ముందు ఇటువంటి తప్పిదాలు జరిగితే ఉపేక్షించేది లేదని రైతులు హెచ్చరించారు.
ఆధారం కూడా ఉంది. మరి ఎందుకు లేమా? తీసేసి ఇంకొని పట్టుర్రి.
ఇంత మంచిగా పెట్టుకొని
నూట అరవై తొమ్మిది రైతు నిన్న మారుస్తా అని చెప్పి నూట అరవై రెండు రాసిండు.
ఆడికి రాసి ఆపేసిన వాళ్ళని పిలిపి
ఏడు తక్కువ వచ్చినాయంటే
బండి కాలైంది నిన్న మొన్న మేము పొద్దున ట్రక్ షీట్ చేద్దామని వచ్చిన నిన్న పొద్దున కాలేదు సేటు కూడా చెప్పలేదు.
నిన్న పొద్దున కానీ
మేము అడిగి వచ్చి ట్రక్ షీట్ చేద్దామన్నప్పుడు అప్పుడు సేటు చూపెట్టిండు ఇట్లా అయింది అని.
అయితే మళ్ళీ అది అయిపోయింది. అది అయిపోయినాక సరే ఏడు సంచులు కాదు ఎట్లన్నా చూద్దామని. ఆ ఏడు సంచులు కదా, ఏడు సంచులు ఇక ఎట్లన్నా కానీ ఇక మళ్ళీ ఒక రెండు మూడు గంటలు ఉన్నాం ఉన్నాం ఆలోచించడం ఇక ఏం చేద్దాం మరి అని సపరాక వచ్చినాం. వచ్చినాక ఇంటికి వచ్చినాక మళ్ళీ లారీలే పదిహేను సంచులు లేవని వచ్చింది. మళ్ళీ దానికి ఫోన్ వచ్చింది పదిహేను సంచులు లేవని. ఇక అప్పుడు ఏం లేదు, ఇక మొత్తం సలగా అయిపోయినాం. పదిహేను సంచులు ఉంటుంది.
లారీ ఏంది ప్రాబ్లం?
లారీ ద్వారా కరెంట్ అయింది, ఎస్ఆర్ఎల్ కాల్ అయింది. ఆయన మొన్న రాత్రి దించుకొని నిన్న సాయంత్రం చెప్పిండు.
ఓలు
ఎస్ఆర్ఎల్ రవితేడు.
మరి ఈయన కాదు కదా
కాంట ఈయనదే.
కాంట వాళ్ళది కాంట ఈయనదే. ఈయన అట్లా కాంట ఇది.
మళ్ళా ఇదే డౌట్ వచ్చి రాత్రి సాయంత్రం లారీ నింపినాం. ఇంకా లారీ నింపి ఆగ్రోలో పెట్టినాం కంట. ఆడ బర ఆడ నలభై కిలోలు చేంజ్ వచ్చింది. వీడికి వచ్చి పెడితే ఐదు క్వింటాలు తక్కువ చూపెట్టింది.
చెప్పండి సార్. ఇప్పుడు కాంట అనేది ఏందో చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి. టెక్నికల్ ప్రాబ్లం ఉన్నది. ఇప్పుడు మొన్న పిడుగుపడ్డ పిడుగుపడ్డ నుంచి ప్రాబ్లం అవుతుంది అని మధ్యలో ఒకసారి చెప్తే నేను నినాక మొన్న
పిడుగుపడితే ప్రాబ్లం అయితే
వారం కింద పిడుగు పడ్డది. పడితే రెండు మూడు రెండు రోజులు నడవలేదు, బంద్ చేసిన. ఒక మదర్ బోర్డు అలా ఏది సర్క్యూట్ ఉంటుందో అది పోతే వచ్చిండు చేసిండు. రైమత్ అనే టెక్నీషియన్ హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు, మార్చిండు. మార్చినాక ఒక డే నడిచింది, ఒకరోజు నడిచింది, వెళ్ళిపోయిండు. మళ్ళీ తెల్లారి మళ్ళీ తెల్లారలేదు, మన్నాడు మళ్ళీ పిలిపించిన. వీడికి వరుసగా వీడికి మూడు సార్లు వచ్చిండు ఆయన. ఈ నిన్న నిన్న కూడా నిన్న పొద్దున్న నుంచే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది.
నిన్న పొద్దున్న నిన్న పొద్దున్న
మొన్న మధ్యాహ్నం
నీకు ప్రాబ్లం ఉంటే లారీ లాపాలి, నువ్వు లారీ లాపాలి. నీకు ప్రాబ్లం ఉంటే
జర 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నువ్వు కాంట ఎట్లా పెట్టినావు?
సేటు ఆగు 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 my my ఆగురా సేటు నాయ్ సేటు.
ఒకటి చెప్తేనే ఒకటి చెప్పేది నువ్వు.
డిసెంబర్ నీకు ఆగు. డిసెంబర్ ఎంత తక్కువ వచ్చినాయి? డిసెంబర్ ఎంత తక్కువ వచ్చింది? ఎన్ని సంవత్సరాలు తక్కువ వేడి తక్కువ వచ్చింది? నిన్న నువ్వు దించుకున్నావు కదా?
రెండు క్వింటాల్ అరవై కిలోలు, రెండు క్వింటాల్ అరవై కిలోలు.
నువ్వు లా- డిసెంబర్ దించనా ఆపుతావా దించుతావా? వేడి తక్కువ వస్తాయి. వే- వేడి తక్కువ వచ్చినప్పుడు ఆపుతుంది.
బండి చెప్ చెప్పేది నండి బండి.
నువ్వు చెప్పేది ఏంట్రా ఇక?
చెప్పండి చెప్పండి.
ఎండల వాడు సత్తున్నావు.
మన సేలు గారు బాగా కాదు కాడ పాము కట్ట మూడు లక్షలు లక్షల ప్రమాదం వీళ్ళు పోయిన ఆడికి. మరి నీ పాము కట్టి అవకాశం
నీకు ప్రాబ్లం వచ్చింది తెలిసేనే, అయిపోతాగా.
కూర కూరగాయలు ఎప్పుడు రాలేదా? కూరగాయలు ఎప్పుడు రాలేదా? మా ఊరు ఎక్కడిది మరి? కదా వేడేవా? ఎప్పుడు
నువ్వు ఎట్లా పెడతావు కాంట? ఎట్లా పెడతావు నువ్వు?
వేడేవా నీకు? ఎట్లా
లారీ ఆపి మిస్టేక్ అయిందా? లారీ ఆపాలి. నువ్వు కాంట సెట్ చేసుకోవాలి. నీకేం అవసరం? నీకేం అవసరం? నీకు ఐదు క్వింటాలు తక్కువ వచ్చినప్పుడు నువ్వు లారీ ఎందుకు ఆపవు? ఎప్పుడు పని చేస్తావు?
ముప్పై సంవత్సరాలు కట్టేసి నీ కాడ ఒకటి ముప్పై సంవత్సరాలు కట్టేసి.
ఒక్క బస్తా కూడా కట్ చేయలేదు.
వాళ్ళన్నారు.
ఎంత తక్కువ అని చెప్పిన మరి.
సేటు తక్కువ ఉన్నప్పుడు నిజమే కాకుండా మళ్ళీ అదే బండిని ఇంకో దాన్ని కాండ తీసుకపోతే నీకు తేడా తెలిసిందే కదా. దింప దింప ముందుకే ఏమన్నా చెప్పి
అరే
సరే సరే ఆగు ఆగు సరే సరే ఎనిమిది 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 గంటలకు
ఒకటి చేటు. అరే భాయ్, నీది ఏదైనా ఉంటే నేను సెట్ చేస్తాను. ఒక్క ముచ్చట చెప్తా.
ఒక్క నిమిషం
మరి
ఒక నిమిషం.
పది కాదు, ఆయన ఎక్కువ చెప్తున్నారు.
అది కాదన్నా, తక్కువ వచ్చింది దొరకబట్టిందా నేను నేను దొరకకపోతే
నర్సింగ్ ఏమడా?
నేను దొరకకపోతే మునుగురుగా మీరు.
కాంటా తక్కువ వచ్చింది అని నేను చెప్పంగానే ఏడు ఎంత వచ్చిందని అడిగిండు. ఏడు బస్తాలు తక్కువ వచ్చింది అన్నాడు. ఏడు బస్తాలు తక్కువ వచ్చింది అనగానే ఫలానా రైతు నూట అరవై తొమ్మిది బస్తాలు అని ఉన్నది, రసీదు మార్చేటప్పుడు నూట అరవై రెండు అని రాసిండు.
నలభై ఎనిమిది సంచులు పోయినాయి.
తమ్మి ఆడు ఆడు ఇద్దు తమ్మి, నన్ను మాట్లాడుతుందా ఆయన?
అందులోకెళ్ళి పది పదిహేను సంచులు పదిహేను సంచులు వేడి తక్కువ వస్తుందని, కాంటా మీద వేడి తక్కువ వస్తుందని పోయి మా లోడ్ కాల్ చేసినాక
ఆయన నువ్వు నువ్వు ఏం ఏం చెప్తావు చెప్పు. నువ్వు పది మంది చెప్పేటోళ్ళు కాదు. కాదు భయ్, మళ్ళా మళ్ళీ ఇబ్బంది ఇబ్బంది చేయకు.
వడ్లు దించుకున్నాక ఇది కాంటైనా
తీసుకోవాలంటే మళ్ళీ వాళ్ళతో
స్లిప్ను వాట్సాప్ చేసి వేడి తక్కువ వస్తుందని అప్పుడు చెప్తారు. వాటిని దించుకున్నాక పదిహేను సంచులు ఒక లారీకి. మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్ అయింది, డిసెంబర్లో ఏడు సంచులు, డిసెంబర్లో ఏడు సంచులు మైనస్ చూపిస్తారు. వేరే మళ్ళీ రాత్రి అట్లా డౌట్ వచ్చి వేరే లారీని తీసుకుపోయి వేరే కాంట మీద జోక్కొని తీసుకొచ్చి మళ్ళీ ఈ పల్లెసీమ కాంట మీద జోకితే దానికి దీనికి ఐదు క్వింటాలు డిఫరెంట్ వచ్చింది. నాణ్యం కరెక్ట్ వచ్చింది ఆ కాంట మీద, ఈడనేమో ఐదు క్వింటాలు డిఫరెంట్. నిన్న మన ఫస్ట్ మూడు రోజులు ఇలా మూడు రోజులు అవుతుంది లారీ పంపించినాము. ఆరు వందల నలభై ఎనిమిది బస్తాలు లారీ పంపిస్తే అందులో ఈడ మన పల్లె శ్రీనివాసు కాంట మీద జోకి మా రోడమ్మ రైస్ మిల్లుకు పంపారు.
మెల్లే బాగా
మిల్లుకు పంపితే అందులో పదిహేను సంచులు వేడి తక్కువ వచ్చిందని చెప్పిర్రు. దానికోసం మళ్ళా ఇట్నే తిప్పుకుంటా మళ్ళా ఇంకో దాంట్లో నాలుగు వందల బ్యాగులు డిసెంబర్లో మళ్ళీ లోడ్ పంపించినాం. అది పల్లె శ్రీనివాసు దాంట్లోనే జోకిరు కాంట మీద. అందులో ఏడు సంచుల వేడి తక్కువ వచ్చింది, వేడి తక్కువ వచ్చింది. అందులో ఇవి ఏడు పదిహేను, అవి ఏడు, మొత్తం ఇరవై రెండు సంచులు ఉన్నాయి. ఇరవై రెండు సంచులు తక్కువ వచ్చినాయి అని నైట్ ఇంకో లారీ లోడ్ చేసుకొని వచ్చి వేరే కాంట మీద ఆగ్రో అని రైస్ మిల్, పెద్ద రైస్ మిల్ జోకిపించినాం.
ఏ రైస్ మిల్?
శ్రీనివాస్ ఆగ్రో అని ఉంది, అందులో జోకిపించినాం.
అదే అగ్రోనే.
ఆ కాంట మీద జోకిపించుకొని మళ్ళా ఆ స్లిప్ తీసుకున్నాం. వీడికి వచ్చి ఈ పల్లె శ్రీనివాస దాంట్లో దీంట్లో జోకిపించినాం. దీంట్లో జోకిపిస్తే దీనికి దానికి ఐదు క్వింటాల డిఫరెంట్ వచ్చింది. ఐదు క్వింటాల డిఫరెంట్ వస్తే దానికోసం ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాం.
ఏమన్నారు ఇక్కడ కదా కాస్తే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అన్నారా, లేకపోతే ఏమన్నారు, ఎట్లా అన్నారు?
చేస్తామన్నారు, ప్రాబ్లం సాల్వ్
దానికి ఒప్పుకుంటారా లేకపోతే సరే మీరు సరైన న్యాయం కాకపోతే దెబ్బనప్పుడు మా ఉండు.
సరైన న్యాయం కాకపోతే మళ్ళీ మీడియా దగ్గరికి మళ్ళీ వస్తాం, పిలిపించి మళ్ళీ మళ్ళీ మా మీడియం పిలిపించి మళ్ళీ మాట్లాడతాం.
మీడియా
మాకు సరైన న్యాయం జరిగేదాకా కొట్లాడతాం.
ఏ పేరేం పేరు?
పేరు నా పేరు జక్కులు, మొగుళ్ళ జక్కులు,
మీ సొసైటీ?
శివరామరెడ్డిపల్లి.
శివారామరెడ్డిపల్లి,
శివరామరెడ్డిపల్లి, యాడారం శివరాం
యాడారం శివారామరెడ్డిపల్లి.
మీకు రాష్ట్రంలో మన మన మీ చైర్మన్ వాళ్ళు?
కిషన్ రావు. కిషన్ రావు.
కిషన్ రావు మాట్లాడండి కదా, ఇంకేంది జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని వచ్చినాం ఇక్కడ.
కిషన్ రావు. మాట్లా.
అన్యాయం జరుగుతుందంటే అన్యాయం ఇక్కడ సెట్ చేస్తామన్నారు. సెట్ చేయకపోతే మళ్ళీ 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 మీడియా ప్రకారం పోదాం, మీడియా ప్రకారం పోదాం చేద్దాం. అంతే.